ప్రజా యుద్ధ నౌక 5 దశాబ్దాలుగా తెలుగు నేలనే కాదు, యావత్తు భారతదేశంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశంలో ఉండే పేద ప్రజల విముక్తి కోసం తన పాటనే తూటాగా మార్చి దోపిడీ వర్గాల మీద ఎక్కుపెట్టిన ఒక గొప్ప ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహ ఆవిష్కరణకు మరి బాధగా కూడా ఉంది. ఈరోజు ఈ మహనీయుడి విగ్రహం కోసం కొల్లూరి భరత్ తమ్ముడు ఆమరణ నిరాహార దీక్ష కూడా మరి దిగాల్సిన దుస్థితి ఈరోజు మరి మన రాష్ట్రంలో ఉన్నది. ఎవరిని నిందించడం లేదు, కానీ ఏ మహనీయుడి పాటల వల్ల అయితే ఈరోజు తెలంగాణ అవతరించిందో ఆ మహనీయుడి విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం కూడా మరి ఆమరణ నిరాహార దీక్ష చేసే పరిస్థితి వచ్చిందంటే నిజంగా చాలా బాధగా ఉంది. మరి ఏదేమైనా మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, హెచ్ఎండి అథారిటీస్ వాళ్ళందరూ కూడా ఈ విగ్రహ ఆవిష్కరణకు మరి అనుమతించినందుకు మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రభుత్వాల దౌర్జన్యం వల్ల, దొరల దౌర్జన్యం వల్ల ఆ రోజు అజ్ఞాతంకు పోయిన వేలాది మంది మరి విప్లవకారుల కోసం వాళ్ళ తల్లిదండ్రులు, ప్రత్యేకించి తల్లులు ఎదురు చూసే విషయాన్ని గద్దరన్న గారు ఎంత గొప్పగా కళ్ళకు కట్టినట్టుగా మరి వివరించారు. నిజంగా అది నా మాటల్లో చెప్పలేను. కావు కావున కాకులు అరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం, ఎవరొచ్చారో చూసినా ఎవరొచ్చో చూద్దామని వేచి చూస్తూ కూర్చో ఉంటాం, కాకమ్మలై వస్తారా నా బిడ్డలారా అని చెప్పేసి పాటలు రాసిండు పిచ్చుకలను పోలుస్తూ. అదేవిధంగా మరి పిల్లలు పండుగలప్పుడు మరి బట్టలు కుట్టేయలేదని బాధపడుతుంటే తల్లి తండ్రులు ఇద్దరు ఆ పిల్లలను బోదార్చి మరి బిడ్డ అన్నకు ఒక ప్యాంటు కొనిస్తా, నీకు షర్టు కొనిస్తా బిడ్డ అని చెప్పి దసరా పండుగ అప్పుడు ఇళ్లల్లో జరిగే, పేద ఇళ్లల్లో జరిగే సంఘర్షణలు కళ్ళకు కట్టినట్టుగా వివరించి మరి పాలపిట్టలై వస్తారా లేకపోతే జమ్మి చెట్టు ఆకులై వస్తారా అని చెప్పేసి ఆ రోజు ఎంతో గొప్పగా తెలంగాణ సమాజంలో ఉండే, తెలుగు సమాజంలో ఉండే పేద వర్గాల్లో ఉండే సంఘర్షణ మరి మన కళ్ళ కట్టుగా వివరించి ఈ రోజు ఈ స్థాయికి మనల్ని తీసుకొచ్చిండు గద్దరన్న గారు. ఇవాళ గద్దరన్న గారికి ఇచ్చే నివాళి విగ్రహం మాత్రమే కాదు, భూమి కోసం దున్నేవాడిదే భూమి అని నినదించిన గొప్ప వ్యక్తి గద్దరన్న. అందుకొరకే మరి పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి వారి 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 ద్వారా మరి గద్దరన్న గారి ఆశయాలు నెరవేరాలి.